హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వానాకాలం పంట పెట్టుబడి సాయానికి సంబంధించి రైతు భరోసా ఎకరానికి 7500 రూపాయలు ఏ రైతులకు ఏ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, దాంతోపాటు ఎన్ని జిల్లాల వరకు డబ్బులు పడుతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. కౌలు రైతులు కూడా అడుగుతున్నారండి, మాకు ఆ డబ్బులు వస్తాయా మరి ఈసారి రావని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. రైతులకు మరో భారీ షాక్ అని చెప్పవచ్చు. ఎందుకంటే డిఏపి ధర అనేది బస్తా ఏకంగా 300 రూపాయలు పెరగడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 50 కేజీల డిఏపి ధర ఇటీవల కాలంలో 1350 రూపాయలు ఉండగా తాజాగా 1650 రూపాయలకైతే పెంచారనమాట. ఏదైతే పూర్తి స్థాయిలో ఇలా పెరగడంతో రైతులైతే ఆందోళన చెందుతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. రైతులకు గుడ్ న్యూస్ చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి. పంట పొలాల్లో సోలార్ ఏదైతే పవర్ సృష్టికి ప్రభుత్వం అయితే మార్చిలోగా 4000 మెగావాట్ల ప్లాంట్ను అనుమతి ఇస్తూ పిఎం కుసుమ్ అనేటువంటి అమలుకు ఆదేశాలు జారీ చేసిందనమాట. దీని ద్వారా పంటలకు తోడుగా విద్యుత్ ఉత్పత్తితోనూ రైతులు ఆదాయం పొందవచ్చు అనమాట. ఇందుకోసం రైతులు సొంతంగా లేదా ఏదైనా సహకార సంఘం లేదా స్వయం సహాయక సంఘం లేదా కంపెనీ భాగస్వామ్యంతో పొలంలో సోలార్ ప్లాంట్లు అయితే ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. ఇటు ఆదాయన కరెంట్ అనేది ప్రభుత్వం అయితే కొనుగోలు చేస్తుంది అనమాట. దీనివల్ల డబుల్ బెనిఫిట్ అయితే పొందుతారనమాట. రాయితీ అయితే అందిస్తారు సబ్సిడీకి సంబంధించి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే చాలామంది అయితే రైతుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. రైతులు ఏదైతే వ్యవసాయానికి సంబంధించి సాగు చేస్తున్నారో ట్రాక్టర్ కావచ్చు, ఇక అల్వంటి రోటోవీటరు, నాగళ్ళు, కల్టివేటరు, తైవాన్ స్ప్రేయర్లు, పవర్ వీడర్లు, కిసాన్ డ్రోన్లు అందిస్తామని, అవి కూడా తక్కువ ధరకు రాయితీల కింద అయితే అందిస్తామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఎవరైతే రైతు రుణమాఫీ అనేది కాకుండా ఉన్నారో 3 విడతల్లో చాలా మందికి 70% కంప్లీట్ అయింది. ఇంకా 30% మంది అయితే మిగిలిపోయారనమాట. అటువంటి వారికి ప్రభుత్వం నుంచి అదేవిధంగా వడ్డీ ఎవరైతే గవర్నమెంట్లకు చెల్లించారో, అంటే ప్రభుత్వానికి మీ లిస్ట్ రావాలంటే బ్యాంకులో తప్పనిసరి చెల్లించాలి కాబట్టి, సో అటువంటి లిస్ట్ అనేది దాదాపు 7 నుంచి 8 లక్షల మంది పెండింగ్ డబ్బులు అదేవిధంగా వడ్డీ చెల్లించిన వారు. దీంట్లో ప్రధానంగా మంత్రి సీతక్క చెప్తుంది అంటే డిసెంబర్ 9 తారీఖు లోపు 5,000 కోట్ల రూపాయలు నాలుగో విడత ఒకసారి 4 లక్షల మంది రైతుల ఖాతాలో విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఈ రోజు రేపు ఏ జిల్లాలో డబ్బులు పడతాయి, ఎన్ని ఎకరాలు ఉన్న వారికి రైతు భరోసా డబ్బులు పడతాయి, ఎంత మొత్తంలో పడుతుంది, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు జమ అవుతుంది. చాలా మంది మిత్రులు చెప్తున్నారు నవంబర్ 1వ తారీఖు నుంచే డబ్బులే పడుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. కొంతమంది ఏమో మాకు ఒక్క రూపాయి కూడా పడడం లేదు అంటున్నారు. దీనిపైన ఒక స్పష్టత, క్లారిటీ అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. రైతులందరికీ శుభవార్త అండి. రైతు భరోసా సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఇలా విడతల వారీగా 3 విడతల్లో మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈసారి వీళ్ళకి మాత్రమే డబ్బులు అయితే పడతాయి. ఎందుకంటే ప్రభుత్వం ఇటీవల కాలంలోనే అందరికైతే అమౌంట్ అయితే రిలీజ్ చేయం. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంటర్లు, అది పనికిరాని భూములు, సాగులో లేని భూములు, కేసు ప్రభుత్వ ఉద్యోగులు 50,000 కంటే జీతం ఎక్కువ ఉన్న వారందరికీ డబ్బులు అయితే పడవని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మీకు వ్యవసాయం చేస్తూ ఉంటూ తప్పనిసరిగా 10 ఎకరాల లోపు ఉన్నట్లయితే మీకు అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి. అకౌంట్ అనేది తప్పనిసరిగా రన్నింగ్లో ఉంచుకోవాలి. పిఎం కిసాన్ డబ్బులు పడ్డా, రైతు రుణమాఫీ, రైతు భరోసా గతంలో ఉన్నాయి పడ్డా కూడా అకౌంట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేవు. ఈ మధ్యకాలంలో ఏమైనా ట్రాన్సాక్షన్లు రన్నింగ్లో ఉందా, ఈకేవైసీ లాంటివి కావచ్చు, ఎన్పిసిఐ లింక్ చేశారా లేదా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రభుత్వం అయితే విత్ ఇన్ 45 రోజుల్లో ఈ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేసి కంప్లీట్ చేయాలని చూస్తుంది కాబట్టి ఈరోజు రేపు కొన్ని జిల్లాల్లో దాదాపు 20 జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అకౌంట్లో డబ్బులు పడతాయండి. అది కూడా ఒక ఎకరం మొదలుపెట్టుకుంటే 15 ఎకరాలు ఉన్న వారందరికీ విడతల వారీగా పడుతున్నాయండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత పడిందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా మంది మిత్రులు అంటున్నారు అన్న మాకు ఒక్క రూపాయి కూడా పడడం లేదు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది అంటే ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ మూవ్మెంట్ బట్టి ఈ నెల శివరాత్రి నుంచి స్టార్ట్ చేసుకున్నట్లయితే 20 తారీఖు నుంచి స్టార్ట్ చేసి మనకు డిసెంబర్ 9 తారీఖు లోపే కంప్లీట్ చేయబోతున్నారు. అంటే ఈ మధ్య కాలంలో మరొక గుడ్ న్యూస్ ఏంటంటే 14 తారీఖు ఈ రోజే కాబట్టి ప్రజా విజయోత్సవాల భాగంగా డిసెంబర్ 9 తారీఖు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కార్యక్రమం అనేది తీసుకోవడం జరిగింది. కాబట్టి పథకాలు అమలు అయ్యాయి, ఏ పథకాలు అమలు కాలేదు, ఇందుకు సంబంధించి ప్రజలు ఏ రకంగా ఉన్నారు, ఎలాంటి పథకాలు వాళ్ళకి కావాలని కోరుకుంటున్నారు, ఇదైతే సర్వే జరుగుతుంది. బీసీ కులగణనలో ఆర్థిక, రాజకీయ, సామాజిక సర్వేలో గుడ్ న్యూస్ కూడా చెప్పడం జరిగింది అనమాట. ఆధార్ కార్డులో ఏ అడ్రస్ ఉంటే కాదు, మీ నివాసం ఎక్కడ ఉంటే అక్కడి నుంచి అయినా మీరు ఫామ్ అయితే నింపు ఫిల్ చేసుకోవచ్చు అనమాట. స్మార్ట్ కార్డుల కోసం ఎంతో కూడా ఉపయోగపడుతుంది. రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి నెల 25 తారీఖు స్టార్ట్ చేసుకుంటే డిసెంబర్ 9 తారీఖు లోపు ప్రభుత్వం ఒకవేళ లేట్ అయినా కూడా విత్ ఇన్ 25 తారీఖు లోపే అకౌంట్లో అయితే ఒక ఎకరం నుంచి 3.5 ఎకరాల వరకు 2,000 కోట్లు, అదేవిధంగా రెండో విడత వచ్చేసి 3.5 ఎకరాల నుంచి 7.5 ఎకరాల వరకు మూడో విడత 2,000 కోట్లు, అదేవిధంగా 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు మూడు విడతల్లో డబ్బులు మీ అకౌంట్లో అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే ఆర్థిక శాఖ దగ్గర 7,500 రూపాయలు ఖర్చు చేయాలని ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే ముందుకెళ్ళాలి, ఎంతవరకు సీలింగ్ పెట్టాలి, చాలా మంది డౌట్లు ఉన్నాయన్నమాట రైతులకు. ప్రభుత్వం అయితే చెప్పింది కాబట్టి ఇటీవల కాలంలో ఒక్కసారి కూడా రైతు బంధు డబ్బులు వేసింది, మరి రైతు భరోసా డబ్బులు అయితే వేయలేదు. కాబట్టి సంబంధించి కొంతమంది రైతులు అంటున్నారు మేము 5 ఎకరాలు ఉంది, అవి శాతం కాకుండా పడబడి ఉన్నాయి, మరి మాకు వేస్తారా వేయరా అని చెప్పేసి. ఇక కొంతమంది ఏమో 50 ఎకరాలు ఉంది, అందులో 10 ఎకరాలే సాగు చేస్తున్నారు. ఆ సాగు చేసే దాంట్లో కౌలు రైతులకు ఎట్లా ఇవ్వాలి, ఇలా ఓనర్ యజమానికి ఏ రకంగా ఇవ్వాలని కూడా ఒక డౌట్ అయితే ఉంది. దీనికి సంబంధించి డ్రాఫ్ట్ అయితే రూపొందించారట. ఇక ఓనర్కి ఏమో 6 ఎకరాలు, ఇక కౌలు రైతులకేమో 4 ఎకరాలు, అది బాండ్ తీసుకొని ప్రభుత్వం అయితే ఈ రకంగా ముందుకెళ్ళాలని, మిగిలిన రైతులకు మరి 10 ఎకరాల తర్వాత ఉన్న మిగిలిన రైతులకు ఆ డబ్బులు ఆర్థిక పరిస్థితిని బట్టి అయితే విడతల వారీగా విడుదల చేయాలని ప్రభుత్వం సిద్ధంగా ఉందండి. మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఈ పథకాన్ని ఈ నెల 25 తారీఖు నుంచి మీ అకౌంట్లో ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల మహిళ పేరు మీద ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. గతంలో రేషన్ కార్డు ప్రామాణికం తీసుకున్నారు, కానీ రెండో విడత రేషన్ కార్డు అనేది ప్రామాణికం తీసుకురాబోతున్నారు. సర్వే సంబంధించి నవంబర్ 6 తారీఖు నుంచి రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. 20 తారీఖు లోపు ఇందుకు సంబంధించి ప్రతి గ్రామంలో గ్రామ సభ పెట్టి ఇందిరమ్మ ఇండ్లు అదేవిధంగా కేటాయించాలి. ఇందులో ప్రధానంగా అధికారులు, ఎంపీడీఓలు, దాంతోపాటు కలెక్టర్లు, ఇందిరమ్మ కమిటీలు వీళ్ళంతా పాల్గొని ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి లిస్ట్ అయితే పెట్టబోతున్నారు. అటువంటి తావు లేకుండా అవినీతికి అందరికి ఇచ్చే విధంగా ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గుడ్డు చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ లిస్ట్ అనేది అర్హత ఎలిజిబుల్ అయినట్లయితే నవంబర్ 20 తారీఖు నుంచి మొదటి విడత పునాది వేయడానికి 1,00,000 రూపాయలు, తర్వాత వచ్చేసి కట్టుకోవడానికి 1,25,000, తర్వాత స్లాబ్ కట్టుకోవడానికి 1,75,000, తర్వాత మొత్తం పూర్తయినాక 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో అయితే ప్రభుత్వం జమ చేయాలని ముందుకు వచ్చిందనమాట. మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీకు అకౌంట్లో అయితే తప్పనిసరిగా రావాలంటే ముందుగా అన్ని పోర్టల్ని మార్చేసి భూమాతగా కన్వర్ట్ చేయబోతున్నారు. ఇందుకు సంబంధించి సాఫ్ట్వేర్ కావచ్చు, కొన్నింటిని ఆల్రెడీ టెక్నికల్ ఇష్యూ రాకుండా కొన్నింటిని వచ్చాయట, వాటిని సార్ట్అవుట్ అయితే చేయడం జరిగింది. ఇక త్వరలోనే భూమాతగా ఉండబోతుందట. వ్యవసాయ అధికారులు డిజిటల్ క్రాప్ సర్వే అయితే చేస్తున్నారండి. కొన్ని చోట్ల అయితే ఆల్రెడీ పూర్తయ్యాయి. అటువంటి వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి పూర్తయ్యో వారికి కొన్ని టెక్నికల్ ఇష్యూలు రాకుండా సార్ట్అవుట్ కోసం అయితే టెస్టింగ్ కోసం వేస్తున్నారు అనమాట. మిగతా వారికి అయితే ప్రభుత్వం చెప్పిన విధంగానే మనకు డిసెంబర్ చివరాఖరి కల్లా డబ్బులు అయితే మీ అకౌంట్లో అయితే పడతాయి. పక్కాగా ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. అధికారులు కూడా తీవ్ర కసరత్తు అయితే చేస్తున్నారు గ్రౌండ్ లెవెల్ నుంచి. నవంబర్ నెలలోనే బడ్జెట్ సమావేశాలు, గైడ్ లైన్స్ ఇవన్నీ కూడా రూపొందించి వారిని ఎంపిక చేసుకునే విధంగా రైతులకు నేరుగా ఒక ఆప్షన్ అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది.